డ్రైనేజీ కాల్వలో బీఆర్ఎస్ పార్టీకి పోలైన బ్యాలెట్ పేపర్ ఓట్లు ఆర్వోను సస్పెండ్ చేసిన కలెక్టర్. నల్లగొండ జిల్లా చిట్యాల మండలం చిన్నకాపర్తి గ్రామంలో ఓ డ్రైనేజీ కాల్వలో లభ్యమైన బీఆర్ఎస్ పార్టీకి పోలైన బ్యాలెట్ పేపర్ ఓట్లు ఘటనా స్థలానికి చేరుకుని ఎన్నికల అధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేసిన మాజీ మంత్రి, ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్య, భూపాల్ రెడ్డి పేపర్లను బయటకు తీసుకువచ్చిన పేరు తెలియని వ్యక్తిపై రెండు వందల ముప్పై మూడు సెక్షన్ కింద ఎఫ్ఐఆర్ నమోదు, స్టేజ్ టూ ఆర్వోను సస్పెండ్ చేస్తున్నట్లు తెలిపిన జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఘటనపై విచారణ నిర్వహించేందుకు గాను నల్గొండ ఆర్డీఓను అధికారిగా నియామకం.
స్టార్ట్ చేయడం అట్లా చేసారు. కౌంటింగ్ స్టార్ట్ చేయడం నాలుగు స్టార్ట్ చేసారు, మూడు నాలుగు చేసారు. రెండోది అంటే మన కట్టలు కట్టినాక ఆ ఏజెంట్ ఎవరైతే ఉంటారో ఆ ఏజెంట్ ఎవరైతే బయటికి పంపిస్తున్నారు. ఒక పది నిమిషాలు బయటకు పంపారు, పంపించారు, బయటకు పంపారు. ఇది ఒకటే కాదు, ఇది కాదు, ఈయనే కాదు, అన్ని దిక్కుల కేజీఎఫ్ నుంచి మొదలు పెట్టుకుని ఇక్కడ దాకా ఎవరైతే టార్గెట్ ఉన్నాయో టార్గెట్ ఉన్నారో అన్నిటి మీద పనిచేసింది.
మొత్తం ఎక్కడికక్కడ అసలు రోడ్ల మీద మనుషులే లేని.
ఇప్పుడు రాత్రి ఒకటి చిన్నారాయణపురం ఉంది, ఈక్వల్గా వచ్చాయని చెప్పారు, క్రాస్ చేస్తామని చెప్పండి. నేను రీకౌంటింగ్ అంటే వద్దు, క్రాస్ చేద్దామని చెప్పి ఎస్ఐ చెప్పి.